ఆంధ్రుల ఆరాధ్య నటుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతిని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని టీడీపీ కార్యాలయంలో నిర్వహించారు. మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఏఎంసీ చైర్మన్ శిరసనంభేటి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ నాయకులు నెలవల రాజేష్లు పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గున్నం మధుసూదన్ రెడ్డి, సంచి కృష్ణయ్య, విజయ్ కుమార్ నాయుడు, చక్రపాణి, ముత్యాలయ్య తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఎన్టీ రామారావు గారు సినిమా ఫీల్డ్లో ఏ విధంగా అయితే ఒక ప్రభంజనం సృష్టించాడో, అది పౌరాణిక పాత్ర అయినా సాంఘిక పాత్ర అయినా మరి ఏ పాత్ర చేసినా దానికి వన్నె తెచ్చిన వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. తదుపరి పంతొమ్మిది వందల ఎనభై రెండులో రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రభంజనాన్ని సృష్టించాడు. తొమ్మిది నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ఎంతోమంది యువకులకి శాసనసభలుగా శాసనసభ్యులుగాను పార్లమెంట్ సభ్యులుగాను మంత్రులుగాను అవకాశం కల్పించిన మహా వ్యక్తి. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కొంతమంది పెత్తందారులకే రాజకీయ పదవులు ఉంటే, ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గంలో నాయకత్వాన్ని పటిష్టపరిచి యువతకు ప్రాధాన్యత ఇచ్చి అందరినీ కూడా రాజకీయ స్రవంతిలోకి తీసుకొచ్చిన ఘనత నందమూరి తారక రామారావు గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన కొన్ని కార్యక్రమాలు చిరస్థాయిగా ఆచంద్ర తారార్కణంగా ఉండిపోతున్నాయి. అది రెండు రూపాయల కిలో బియ్యం అయితేమి, తెలుగుగంగ నీటిని శ్రీశైలం నుంచి తమిళనాడు వరకు పంపించడం అయితేమి తెలుగుగంగ కాలువల ద్వారా, రాయలసీమకే తలమానికంగా ఉన్న సిమ్స్ హాస్పిటల్ అయితేమి, పద్మావతి యూనివర్సిటీ అయితేమి, మహిళలకి ఆస్తి హక్కులో సగభావం కల్పించడం అయితేమి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ప్రవేశపెట్టిన ఘనత ఎన్టీ రామారావు గారికి దక్కింది. మరి ఆయన బాటలో ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పయనించడం కూడా చాలా గర్వించ గర్వించదగ్గ విషయం. తాత అయితే ఏ విధంగా అయితే యువతకు ప్రాధాన్యత ఇచ్చి సిక్స్టీ పర్సెంట్ యువతని ప్రోత్సహించాడు రాజకీయాల్లో, ఈరోజు ఆయన మనవడు మన ప్రీతమ యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు కూడా యువతకి నలభై పర్సెంట్ శాసనసభ్యత్వాలు ఇచ్చి, పార్లమెంట్ సభ్యులు ఇచ్చి, రాజకీయాల్లో యువత రావాలి, నాయకత్వ లక్షణాలు యువత అలవరుచుకోవాలని చెప్పని ఒక దృఢ సంకల్పంతో తాత బాటలో పయనించి ఈరోజు అనేక మంది యువకుల్ని శాసనసభ్యులు చేసిన చేసినాడు మన ప్రీతమ యువనాయకుడు నారా లోకేష్ బాబు. ఆ నేపథ్యంలోనే డాక్టర్ నెలవల విజయశ్రీ గారు కూడా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు అయింది.
నలభై మూడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి, మరి పెద్దలు చెప్పినట్టు తొమ్మిది నెలల్లోనే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఒక్క స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి దక్కుతుందని చెప్పి కూడా మనం ఈరోజు ఆయన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నో పథకాలు, ఎన్నో అచీవ్మెంట్స్ మరి ఆయన తీసుకొచ్చినటువంటి ఘనత.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.